హలో, ఈరోజు మనం dosakaya pappu చేస్తున్నాం. dosakaya pappu కోసం ఒక అమ్మాయి అయితే ఎన్ని రోజుల నుండి అడుగుతుంది. Thank you so much. And సింపుల్గా చెప్తాను చూడండి. ఇక్కడ కుక్కర్ గిన్నె పెట్టాను, కొంచెమే ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఆయిల్ వద్దు. ఇందులో ఫస్ట్ కొంచెం పచ్చిమిర్చి వేయండి, వెల్లుల్లి వేసేయండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు కందిపప్పుని వాష్ చేయండి. కందిపప్పుని కడిగి ఇందులో వేసేయండి. ఇప్పుడు పప్పుని నూనెలో కాస్త వేగనివ్వండి, బాగుంటుంది ఇట్లా చేస్తే. అలాగే దోసకాయ ముక్కలు ఇంకా టమాటాలు, పప్పు తక్కువ, దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు కొంచెం ఎక్కువ వేస్తే dosakaya pappu బాగుంటుంది. ఇందులోనే కాస్త పసుపు వేసేద్దాం. రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా పప్పు వేగిన తర్వాత ఇప్పుడు పప్పు మునిగేంత వరకు వాటర్ పోసేయండి. నీళ్లు పోసిన తర్వాత ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, కొద్దిగా కారం కూడా వేసేసుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు ఒక మూడు విజిల్లు రానిద్దాం, పప్పు ఉడికిపోతుంది. నెక్స్ట్ తాలింపు ప్రాసెస్. కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక చిన్న కడాయి పెట్టి ఇందులో కొంచెం నూనె వేసుకుందాం. తాలింపు కోసం కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఆల్రెడీ వెల్లుల్లి నేను పప్పులో వేసేసాను, ఇప్పుడు అవసరం లేదు. ఎండుమిరపకాయలు మటుకి నల్లగా అవ్వాలి, అప్పుడే ఆ ఫ్లేవర్ బయటకు వస్తుంది. అండ్ కరివేపాకు, ఇందులో ఇంగువ. ఆల్రెడీ పసుపు కూడా నేను పప్పులోనే వేసేసాను కాబట్టి మళ్ళీ తాలింపులో వేయట్లేదు. కుక్కర్ విజిల్ తీసేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి తాలింపుని పప్పులో వేసేస్తున్నా. అలాగే ఇందులో కాస్త చింతపండు గుజ్జు వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు పప్పుని ఉడకనివ్వాలి, అంతే. dosakaya pappu రెడీ అయిపోయింది. ఇందులో మనం ఉప్పు వేయలేదు, ఉప్పు యాడ్ చేద్దాం. ఒక రెండు నిమిషాలు ఉడికొస్తే అద్దరిపోయే dosakaya pappu రెడీ అయినట్టే. కమ్మగా వేడి వేడి పప్పులో నెయ్యి వేసుకొని పక్కన అప్పడాలు లేదా ఆమ్లెట్ కాంబినేషన్తో అద్దరిపోతుంది. దోసకాయ పప్పుని ఇలా ట్రై చేయండి. అన్నీ ఒకే దగ్గర వేసి ఉడకబెట్టకుండా తాలింపులో పప్పు వేయించితే ఎప్పుడైనా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా. అంతే, simple dosakaya pappu రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.